జై సద్గురు ప్రభు మహారాజుకు. శ్రీ లక్ష్మాంబ సమేత సమరసానంద శ్రీ ఆకుల లింగయార్య రాజయోగి సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురువుగారి గురువు గారు గుండా ఈశ్వరారెడ్డి గారు, మా గురువుగారు ఆకుల లింగమూర్తి గారు, వారు అనుచరులు అంటే సోదరులు తోడి నారాయణ రెడ్డి గారు అయ్యగారు అయితేనేమి, అట్లాగే సత్యనారాయణ అయ్యగారు అయితేనేమి, అట్లాగే వీళ్ళందరూ కూడా ఆకుల లింగమూర్తి గారు, సిలిమేరి సైదయ్య గారు అయ్యగారు, వీళ్ళందరూ కూడా బుర్హానుద్దీన్ అయ్య గారి శిష్యులు. ఫస్ట్లో నేను కూడా ఆ రోజుల్లో నాయన గారికి అంటే మిట్టపల్లి మన సత్యనారాయణ అయ్య గారికి నేను బాగా నేను పరిచయము ఆ రోజుల్లో. కాబట్టి ఈ సభలకు ఈ మధ్య ఇక్కడ రాక చాలా రోజులైంది. మేము కూడా అక్కడే ఆ ప్రాంతంలోనే ఆశ్రమం వేసుకొని ఆ ప్రాంతంలోనే కొంతమంది శిష్యులను ఏర్పాటు చేసుకొని లింగమూర్తి అయ్య గారి దగ్గర గురువునయ్యి అక్కడే ఉండి ఇటు రాకుండా చాలా రోజులైంది. అక్కడ ఈరోజు ఆ రోజుల్లో వ్యాపారం చేస్తున్న రోజుల్లో అప్పుడు నేను ఇక్కడ వచ్చేవాడిని. సాంఖ్య విచారణ అంత ఇంత నేర్చుకున్నామంటే అయ్యగారి దగ్గరనే. ఏది ఏమైనా ఇంతటి మహత్తరమైనటువంటి గొప్ప కార్యాన్ని నిర్వర్తిస్తున్న నిర్వర్తిస్తున్నటువంటి కృష్ణమూర్తి అయ్య గారికి వారి దంపతులకు మా హృదయపూర్వక నమస్కారములు. ఎందుకంటే పుత్రోత్సవము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులు ఆ పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సవము నాడు పొందురు సుమతి. పిల్లవాడు పుట్టంగానే సంతోషం కలగకూడదని పది మంది చూసి ఆయన మంచి నడతలను చూసి శభాష్ అని ఏ రోజు అంటారో ఆ రోజు తండ్రికి సంతోషం కలగాల అనబడేటువంటిది ఆ పద్యంలో ఉండబడినటువంటి భావన. అదే ఈరోజు కృష్ణమూర్తి అయ్య గారు వాళ్ళు నిరూపణ చేశారు. మేము వ్యాపారం సాధించుకున్న రోజుల్లో కూడా మాకు మాసపత్రికలు వచ్చాయి గురువుగారి దగ్గర నుంచి. ఆ మాసపత్రికలు ప్రతి నెల చదువుకుంటూ తిరిగి ఉత్తరం రాస్తూ, అట్లాగే వారు చందా పుస్తకాలలో కూడా అంత ఇంత చందా ఇచ్చేవాళ్ళు. మా పేరు కూడా పుస్తకాలు ఉంది. ఇప్పుడు నలభై సంవత్సరాల నాటి మాట ఇది. చాలా పరిచయాలు ఉన్నాయి మాకు గురువు గారికి. ఒకసారి ఈ కార్యక్రమానికి రావాలా, కృష్ణమూర్తి అయ్య గారితో పరిచయం చేసుకోవాలా అనబడేటువంటి ఆకాంక్ష నాకు మెండుగా ఉండి ఈరోజు రావడం జరిగింది. ఈ బోధ ధర్మాలు అనబడేటువంటివి ఇప్పుడు దాకా పెద్దలు అన్ని విషయాలు ఎరుకన గురించి, పరిపూర్ణాన్ని గురించి చక్కగా వివరించారు. ఏది ఏమైనప్పటికైనా క్షితిలోన నరుడు పక్వాన్నత తిని తిని కక్కి మరల నాకునే యతి సంస్కృతి విడచి తిరిగి పోనునే ఇతరుల సారిచ్చినట్టు విత్తమడిగానే సత్యవాది సత్యమడిగానే. ఒకసారి గురువుగారి దగ్గర ఈ పరమార్థాన్ని బాగా తెలుసుకొని ఇక ఇహలోక వాంఛలకు అతీతుడై పరమార్థమే సత్యమని, బ్రహ్మ సత్యం జగన్మిథ్య, పరిపూర్ణ బ్రహ్మమే సత్యమని, ఇదంతా మిథ్య స్వరూపంగా లేకనే తోచబడిందని, ఈ సృష్టికి కారణమైనటువంటి మొదలు ఏదైతే ఉందో దాన్ని సకల శాస్త్రాలైతేనేమి సకల మతాలైతేనేమి అన్నీ కూడా అదే దైవమని కొలుస్తున్నా మన అచల సాంప్రదాయకులు అది నీ స్వరూపం అయ్యిందయ్యా, దేవుడు వేరు, అది నీ స్వరూపము, దేవుణ్ణి నిన్ను ఎరుగవు నీవిప్పటి గట్టివారు నే తెలిపద నీకు ఆ వెర్రిబోధలు ఎందుకు, కావున దేవుణ్ణి ఇదిగో కనుగొనబోయి నామరూప కర్మలేవోయి అన్నట్లుగా అంతటా ఉండబడినటువంటి దైవాన్ని సూచన చేసి ఈ యొక్క సృష్టికి అత్యంత మూల కారణమైనటువంటి ఈ పిండ బ్రహ్మాండాలకు అధిపతి అయినటువంటి స్వరూపం ఏదైతే ఉందో అది నీవై ఉన్నావు. ఆ దేవుణ్ణి ఎరిగి నీవు లేకుండా చేసుకో, నీవు లేనివాడివేను, నువ్వు ఒక స్వప్న భ్రాంతిగా తోసపడుతున్నవాడివేను, నువ్వు లేనివాడివని చెప్పేసినటువంటి గొప్ప బోధలో మనము ఈ సాంప్రదాయకంలో గురుఅక్షరం తీసుకొని ఈ మెలకువలను అందుకొని తాను లేని స్థితిని సంపాదించుకోవటము చాలా చాలా అమోఘమైనటువంటి ధర్మాలు. ఈ ధర్మాలు ఇంత విస్తరింపజేసుకుంటూ ముందుకు పోతున్నందుకు ఎవరు సంతోషిస్తారయ్యా అంటే అందముగా ఘనులు మెచ్చెదరు. ఎందుకు మెచ్చెదరు దీన్ని ఇతర జనంబులు? చంద్రుడు ఉదయం బందిన సింధువు చెలరేగినట్లు చెలగున చెర్లు కోనేర్లు నూతులు బావులేర్లు మందయానలు పొందు మగవారి నుతి చేతులు. ఎందుకు నుతి చేతులు ఎడచండ పురుషులు అన్నట్లుగా ఈ యొక్క సారా పరమరహస్య సారాన్ని ఎరిగినటువంటి గొప్పవాళ్ళు మెచ్చుతారు కానీ అల్పులు మెచ్చరని ఆ పద్యంలో మనకు తేలినటువంటి విషయము. ఈ ధర్మాలనే ఇప్పటికి కాదు, మధ్యలో ఎప్పుడో మరుగునబడి మళ్ళా ఈ మధ్య బాగా ఎక్కువగా ఆశ్రమాలు అయితేనేమి సత్సంగాలు అయితేనేమి నడుస్తున్నట్లుగా నాకు అనిపిస్తుంది. పూర్వపూర్వం అంతగా ఎక్కడనో చాటు మాటను చెప్పుకునేవాళ్ళు. ఈ కృష్ణ రుక్మిణి సంబంధంలో కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణితో అంటాడు, ఆ పరమ రహస్యాన్ని నాకు చెప్పమని రుక్మిణి ఎక్కువగా ప్రాధాన్యత పడుతుంటే ఆయన కొంచెం బుజ్జగించినట్టుగా చెప్తాడు, ఎందుకు నీకు ఇది ధర్మాలు అంతకన్నా గొప్ప ఉన్నాయి కదా మనకు. ఏంటి అంటే కాంచన నవరత్న కలిత నిర్మితమైన మేడలున్నవి నీకు మెలగుటకును, బంగారు అంతఃపురములతో కూడినటువంటి అంతఃపురాలు ఉన్నాయి, బంగారు నవరత్నాలతో కూడినటువంటి అంతఃపురాలు ఉన్నవి నీవు తిరగటానికి, వెలలేని భూషణ విధుతులున్నవి దాల్ప, నీవు ధరించడానికి ఇంత అంత అని వెలకట్టకుండా ఉండబడినటువంటి ఆభరణాలు ఉన్నాయి, హంసతోలిక పాన్పులున్నవి, నీవు సోయగా పరుండటానికి హంసతోలిక పాన్పులున్నాయి, పోయుటకు సుగంధములు గలవు, మానవులకు ఏదో మామూలుగా ఉండబడినటువంటి ఏదో నీకు ఇక్కడ వనమూలికలతో తయారు చేయబడినటువంటి సుగంధ పరిమళ గంధాలు ఉన్నాయి పోయుటకును, అష్టభార్యలలోన అధికురాలు నీవు, ఎనిమిది మందిలో కూడా పట్టంపు రాణివై పరుగుచుంటివి, అంతేకాదు చెలులు పెక్కండ్రు గలరు నీకు సేవ చేయ, ఇంతకంటే అది ఆ పరమార్థం ఎక్కువ కాదని నచ్చ చెబుతాడు ఆ పద్యంలో. కానీ అంతటి పరిపక్వత చెందినటువంటి మహాతల్లులు అందరూ కూడా మిమ్మల్ని కొలుస్తూ ఉంటే మరి మీరు ఒక ముని దగ్గర పోయి సాందీపిని ఆశ్రమం దగ్గర పోయి తెలుసుకొని వచ్చినామంటే అదేదో నిగూఢమైనటువంటి పరమరహస్యము, ఆ రహస్యాన్ని నాకు తెలియపరచాలా అని ఆమె అడుగుతూ ఉంది. ఆయన అట్లా నచ్చ చెబుతా ఉన్నాడు. ఆమె ఒప్పుకోలేదు. ఎట్లా అంటే ఇవన్నీ కూడా వచ్చినప్పుడు మనం తేలేదు, పోయేటప్పుడు తీసుకుపోలేదు, కాబట్టి నీవు తెలుసుకొని వచ్చినటువంటి సత్యమైనటువంటిది, నిత్యమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది ఏదైతే ఉందో అది నాకు తెలియచెప్పమని చెప్పేసి ప్రాధాయపడతాడు. కాకు ఆ రోజులో నిమిషార్ధ అర్ధంలో చెప్పినట్లుగా రహస్యాన్ని అది వాళ్ళు అందుకున్నట్లుగా కృష్ణుడిని సంవాదంలో ఉంది. మరి ఈ రోజుల్లో మనం గురుసేవ చేసే పరమార్థాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ధన్యులమని భావిస్తూ, నేను ముందే అనుకున్నా, నేను మైక్ తీసుకున్నప్పుడే అందరికి పది నిమిషాలు టైం ఇస్తే నా టైం ఎవరికన్నా ఇస్తాను, ఒక ఐదు నిమిషాలు నేను తక్కువే చెప్తాను అనుకున్నాను. అదే ప్రకారంగా నా వెనుక వెనక ఉన్న వాళ్ళు ఎవరైనా అదృష్టవంతులే, వారికి టైం నేను కేటాయిస్తాను, ఎందుకంటే నేను తక్కువే మాట్లాడతాను. జై సద్గురు ప్రభు మహారాజుకు. ఎందుకంటే ఇంతటి ఘనతను సాగిస్తూ ఉండబడినటువంటి కృష్ణమూర్తి ఆర్యులకు మరీ మరీ వారి దంపతులకు హృదయపూర్వక ద్వాదశి నమస్కారాలు తెలియకుంటూ నా యొక్క చిన్న పరిచయాన్ని, మాకు పెద్దలకు ఉండబడిన పరిచయాన్ని చెప్దామని మాటలతోటి నేను మోకి తీసుకున్నాను. కానీ ఇంకా ఏదో ఎక్కువ ఎక్కువ చెప్పాలన్నబడినటువంటి నాకేం హృదయంలో లేదు. అందరూ కూడా పెద్దవాళ్ళు కులశమికంగా చెప్పారు. చాలా సభల్లో మేము ఇప్పుడు ఆ రోజుల్లో సత్యమయ్య గారు, ఆ తర్వాత తోడు నారాయణ రెడ్డి గారు వాళ్ళు ఉన్నప్పుడు మా బావగారు మేము ఆ సభల్లో ఎక్కువ ఉండేవాళ్ళము, మాట్లాడేవాళ్ళము. ఆ పరిచయాన్ని గురించి ఇక్కడ ప్రత్యేకంగా మాట్లాడదామని తీసుకున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.